హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ ఇంకా రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. చూడండి ఎంత బాగుందో. నేనైతే ఈరోజైతే ఏంటంటే మిల్ మేకర్ పలావ్ అండి. మిల్ మేకర్ ఈ తోని ఈజీగా పలావ్ చేసుకోవచ్చు. అంటే తొందరగా అయిపోద్ది. కొన్ని ఒక టైంకి స్నాక్స్ లాగైనా టిఫిన్ లాగైనా దీన్ని అయితే ఇలా చేసుకోవచ్చు. చేసుకోండి, చూడండి, ఓకేనా? ఈజీగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు దీన్ని అయితే తప్పకుండా తింటారండి. అందుకనేసి నేనైతే మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా టేస్టీ మిల్ మేకర్ వేస్తాం కాబట్టి హెల్తీ కూడా ఉంటుంది.
अरे तांदूळ धुतले पण.
ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, తొందరగా అవుతుంది. టిఫిన్లోకైనా కానీ ఇలా మాత్రం చేసుకుంటే. కానీ నేను పలావ్ మాత్రం చేయడం మీకు చూపెడతానండి. మిల్ మేకర్ అయితే నేను ముందుగానే నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఆయిల్ అన్నీ మగ్గిన తర్వాత ఆయిల్ ఆయిల్లో మళ్ళీ ఉల్లిగడ్డలు అన్నీ మగ్గిన తర్వాత మిల్ మేకర్ వేసాను. మిల్ మేకర్ కూడా కొంచెం ఫ్రై కావాలి. దానిలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఇంకాలండి. ఆ వాటర్ ఉంటే టేస్ట్ రాదు మిల్ మేకర్కి. మళ్ళీ వాటర్ పోస్తాం కానీ ముందు వెళ్ళిన వాటర్ అయితే అవి అవి ఇనకాలి. ఇనికిన తర్వాత మన ఆయిల్ వాటర్ మళ్ళీ రైస్లో ఉంటుంది కదా, ఆ వాటర్ పీల్చుకుంటే మిల్ మేకర్ వేరేలా ఉంటుంది టేస్ట్. కానీ ఫస్ట్ మాత్రం మనం వాటర్లో వేస్తాం కదా, ఆ వాటర్ మాత్రం పీల్చుకోవాలండి. మళ్ళీ ఫ్రై అయ్యే వరకు మిల్ మేకర్ అయితే ఫ్రై చేయాలి. ఉప్పు కారం వేసి ఒకసారి ఫ్రై చేసేసి ఇలా వాయిస్ ఇవ్వడం కోసం అందుకే నేను చేసేటప్పుడే వాయిస్ ఇస్తాను. అలా అయితే నా వాయిస్ కన్ఫామ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా వాయిస్ ఇవ్వడం కొంచెం బ్రేక్ అవుతుంది కానీ కానీ బాగానే ఇస్తున్నాను కదా, మరాఠీస్ అయినా కానీ తెలుగులో ఓకే పర్వాలేదండి. మీకు నచ్చితే చూడండి. కానీ ఈ పలావ్ మాత్రం ఈజీ టేస్టీ ఉంటుందండి. దీంట్లో మాత్రం అన్నీ వేసుకున్నాను. మిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం అన్నీ వేసుకున్నాను, ఫ్రై చేశాను. తర్వాత మిల్ మేకర్లు కూడా వేసుకున్నాను, ఫ్రై చేశాను. అవన్నీ ఫ్రై అయ్యే వరకు మాత్రం నేను చాలాసేపు నిజం మీకు చాలాసార్లు చెప్తూనే ఉంటాను. ఏంటి అనేసి అంటే చూడండి, మిల్ మేకర్ కాదు, అన్నీ నూనెలో ఫ్రై కావాలి, ఉల్లిగడ్డ మాత్రం గోల్డ్ కలర్లో కావాలి అనేసి చెప్తూ ఉంటాను కదా. అలాగైతే మిల్ మేకర్ని అయితే చూడండి, నేనైతే సూపర్గా ఫ్రై చేశాను. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, కామెంట్ చేయట్లేదు. కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో మీరు కామెంట్ చేస్తుంది కదా, నాకు మళ్ళీ ఇంకో రెసిపీ మీ ముందుకు తీసుకురావడానికి నాకు అవకాశం అనిపిస్తుంది, ఉంటుంది.
మంచిగా ఉందా లేదా?
Mata గెలుస్తుంది.
ఇలా కాదు ఇలానైనా పెట్టండి చాలా వరకు. ఎందుకండి సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులావ్ మాత్రము ఒక్కసారి టేస్ట్ చూడండి చేసి ఎంత చక్కగా ఉంటుందో. టమాటా కూడా వేసాను, ఎందుకంటే కొంచెం పులుపు రావాలి కదా. మీకు దీంతోనైతే మళ్ళీ చారు, మళ్ళీ పెరుగు కడి రెండైతే చేశానండి దీంతో. ఈ పులావ్ అయితే మా పాపకైతే చాలా ఇష్టం కాబట్టి చేసుకున్నాము. ఏ రోజు చేసుకున్నానంటే చెప్పాలా, గ్రహణం నైట్ ఉందంటే తొందర కావాలి కదా, ఆ రోజండి ఈ పులావ్ చేసింది. తొందరగా వంటలు ఎక్కువ చేస్తే టైం ఉండదనేసి నేనైతే ఇలా సింపుల్గా ఈజీగా చేసేసాను. ఇదిగోండి వచ్చేయండి అమ్మ, వచ్చేయండి. ఎంత చాలా బాగుందో చూడండి, ఎంత టేస్టీగా బాగుందో కదా. ఓకే, మరి మీరు లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. నాకు ఇంకా మీ ముందు వీడియోలు తీసుకురావడానికి చాలా అవకాశం ఉంటుంది. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇంకా వీడియోలు తీయడానికి. అలా అయితే ఇలా చేసుకోండి, చేసి టేస్టీగా తినండి, ఓకేనా. ఇలాంటి ఈజీ ఈజీ పద్ధతులు అండి. ఎంత ఒక ట్వంటీ మినిట్లో అయ్యే వంటకాలు మాత్రం ఈజీగా చూడండి, ట్వంటీ మినిట్లో అయిపోతుంది. చాలా శ్రమ ఉండదు బయటికి వెళ్ళే వాళ్ళకు, పనులకు వెళ్ళే వాళ్ళకు. తొందర తొందరగా చేసుకొని మన బాక్సులు పెట్టుకొని వేడి వేడిది కొంచెం తినేసి వెళ్ళామనుకోండి, ఆహాహా ఏం టేస్ట్ ఏం. ఓకేనండి, అయిపోయిందండి రైస్ అయితే. ఓకేనా, ఓకే మనం అందరం తిందాం రండి. ఇదిగోండి పులావ్ మిల్ మేకర్ పొగలు కక్కుతుంది కదా, ఇలా పొగలు కక్కేటప్పుడు తినేస్తే.